హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కమ్మనైన పల్లీల కారప్పొడి. వేడివేడి అన్నంలోకైనా, టిఫిన్స్లోకైనా, ఇడ్లీ, దోశ ఒకటేమిటండి అన్ని రెసిపీస్కి. అలాగే హాట్ పొంగల్ చేసుకుంటుంటాం కదా, అలా పొంగల్లోకైనా దేంట్లోకైనా చాలా కమ్మగా ఉంటుందండి ఈ పల్లీల కారప్పొడి. నిమిషాల్లో చేసేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుందండి దీని రుచి. ఒకసారి చేసి పెట్టుకున్నాము అంటే కనీసం నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే వర్కింగ్ ఉమెన్ లేడీస్కి ఇలా పొడి ఉంది అంటే చకచకా వాళ్ళ లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే హాస్టల్కి వెళ్ళే వాళ్ళకి ఇలా చేసి పెట్టవచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకొని 2 కప్పుల పల్లీలు తీసుకుంటున్నానండి. 2 కప్పుల పల్లీలను తీసేసుకొని మనం వీటిని కలుపుతూ మాడిపోకుండా గింజ లోపలి వరకు వేగేలాగా మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. పల్లీలలో ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్, ఖనిజాలు ఎక్కువగా పుష్కలంగా ఉంటాయండి. పల్లీలలో ఉండే ఫైబర్ మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. పల్లీలో ఉండే ప్రోటీన్ కంటెంట్ అనేది పల్లీలు ఎక్కువసేపు కడుపు నిండుగా ఉండేలాగా చేయటం వల్ల మనము వెయిట్ లాస్ అవ్వటానికి కూడా ఇవి చాలా వరకు హెల్ప్ అవుతాయండి. ఈ పల్లీలు మన బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయటానికి చాలా వరకు హెల్ప్ చేస్తాయి. వీటిలో ఉండే విటమిన్ B3 అనేది మన బ్రెయిన్ వర్క్ని చాలా వరకు మెరుగుపరుస్తుంది, జ్ఞాపక శక్తిని కూడా పెంచుతాయండి ఈ పల్లీలు. పల్లీలలోని విటమిన్స్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ మన స్కిన్ హెల్త్ని చాలా వరకు బాగా ఉండేలాగా చేస్తాయన్నమాట. సో ఇలాగ మనము కలుపుతూ దోరగా ఫ్రై చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి అండి. ఇవి చల్లారే లోపల మనం రిమైనింగ్ ప్రాసెస్ చేసేసుకుందాము. ఇదే ప్యాన్లోకి మనము ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసేయాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దండి, ఓన్లీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఇది వేడెక్కాక ఒక గుప్పెడు కరివేపాకుని ముందే శుభ్రంగా కడిగి తడి ఏమి లేకుండా చూసుకొని ఈ ఆయిల్లో వేసేసి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ కరివేపాకును కూడా కలుపుతూ మనము ఫ్రై చేసుకోవాలండి. మనం రెగ్యులర్గా చేసుకునే అన్ని వంటలలో మంచి కమ్మదనం వచ్చేయడానికి మనం పోపులో కంపల్సరీ కరివేపాకు వేసుకుంటుంటాం కదండి. ఆ కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ అయిన vitamin A, vitamin B, vitamin C and vitamin E వంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే విటమిన్స్ ఉంటాయండి. కరివేపాకు జీర్ణక్రియని సహాయపడుతుంది, జీర్ణక్రియ సమస్యలను తగ్గించడానికి చాలా వరకు హెల్ప్ చేస్తుంది. అంతేకాదండి, కరివేపాకు మన జుట్టు పెరుగుదలను కూడా ప్రోత్సహిస్తుంది, జుట్టు రాలటాన్ని తగ్గిస్తుంది. కరివేపాకు మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా డిక్రీజ్ అయ్యేలాగా చేస్తుంది. కరివేపాకు మధుమేహాన్ని కూడా నియంత్రించడంలో సహాయపడుతుందండి. కరివేపాకులోని టానిన్లు, కార్బోజాల్ ఆల్కలాయిడ్స్ కాలేయానికి రక్షణ ఇస్తాయి. మాటల్లో పడి మర్చిపోయానంటే ఈ కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యాక మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయ తీసుకుంటున్నానండి. ఎండుమిరపకాయని తీసుకొని దాన్ని కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మన రుచికి తగ్గట్టు ఒక 7-8 చింతపండు రెబ్బలు కూడా అక్కడక్కడ వేసేసుకొని మనము దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవటం వల్ల మనం పొడి పట్టుకున్నప్పుడు ముద్ద ముద్దగా అవ్వకుండా ఉంటుందండి. అందుకని చెప్పి మనం కొంచెం షాలో ఫ్రై చేసుకుంటున్నాము. తర్వాత ముందుగా చల్లారపెట్టిన పల్లీలను కూడా వేసుకొని పల్లీలని కూడా కొంచెం సేపు ఫ్రై చేశాక చివరగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రను లాస్ట్ చివరగా వేయండి, ఎందుకంటే త్వరగానే వేగిపోతుంది. సో ఇవన్నీ బాగా చల్లగా అయ్యాక మాత్రమే మనం ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకున్నాక తగినంత ఉప్పు వేసేసుకొని దీన్ని ఇలాగా మనము ఫస్ట్ హై మోడ్లో పెట్టి మిక్సీ చేయకుండా పల్స్ మోడ్లో పెట్టి ఆపుతూ ఆపుతూ మనం గ్రైండ్ చేసేసుకున్నాము అంటే ఇలా పొడి పొడిగా కచ్చపచ్చగా అవుతుందండి. తర్వాత ఒక పాయ ఎల్లిపాయలు తీసేసుకొని ఇలా వేసేసుకొని దాన్ని చివరగా వేసుకుంటున్నాను. సో ఇలాగా పొడి పొడిగా అయ్యేలాగా మాత్రమే మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు ఈ పల్లీల కారం పొడి అనేది. సో హాస్టల్కి వెళ్ళే వాళ్ళకి, బ్యాచిలర్స్కి ఇలా మనము చేసి ఇచ్చాము అంటే వాళ్ళు కడుపు నిండా తినేస్తారండి. ఎప్పుడు బయటి ఫుడ్ తినకుండా ఇలా పల్లీల కారపొడితో వాళ్ళు లంచ్ కానీ, డిన్నర్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ చేసేస్తారు. ఇది అన్నంలోకే కాదండి, మన టిఫిన్స్ అయినా, బ్రేక్ఫాస్ట్ అయినా, ఇడ్లీలోకి, దోశలోకి అలా కూడా దీన్ని వేసుకొని తింటే చాలా ఇష్టంగా తినేస్తారండి మన పిల్లలు. అంతే అండి, సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు కదా అండి ఈ పల్లీల కారపొడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు సీజనల్ చేంజ్ అవుతుంది కదా మనకి, ఈ సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు ఈ పల్లీల కారపొడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పటికైతే ఇవే అండి ముచ్చట్లు అండ్ రుచులు. మరో వీడియోలో మరో రుచితో మరికొన్ని ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేస్తుందండి మీ Usha. Thank you for watching. Bye bye.